హాయ్ అండి అందరికీ. నేను మీ కుసుమ. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే, మన సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసేవాళ్లు ఎప్పుడూ ఏదో ఒక అదనపు ఆదాయం కోసం ఎందుకు ఆలోచిస్తూ ఉంటారు? ఒక పక్క మంచి జీతం, అన్ని సదుపాయాలు ఉన్నా కూడా వీళ్ల ఆలోచనలు ఎందుకు అలా ఉంటాయి? చలో తెలుసుకుందాం. మొదటిగా చెప్పుకోవాల్సింది మన ఉద్యోగాల గురించే. సాఫ్ట్వేర్ రంగం చాలా వేగంగా మారిపోతూ ఉంటుంది. నిన్న నేర్చుకున్న టెక్నాలజీ ఈ రోజు అవుట్డేటెడ్ అయిపోవచ్చు. కంపెనీ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందో తెలీదు. ఒక్కోసారి ప్రాజెక్టులు ఆగిపోవచ్చు లేదా కంపెనీలో మార్పులు రావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మన ఉద్యోగం ఎంత స్థిరంగా ఉంటుందో చెప్పలేం. అందుకే చాలామంది ఒక అదనపు ఆదాయం ఉంటే ఒక రకమైన భద్రతా భావం ఉంటుందని నమ్ముతారు. రెండోది ఖర్చులు. హైదరాబాద్ లాంటి పెద్ద నగరాల్లో జీవించడం అంత సులువు కాదు. ఇల్లు అద్దెలు, ప్రయాణ ఖర్చులు, పిల్లల చదువులు, ఆరోగ్య ఖర్చులు ఇలా చాలా ఉంటాయి. ఒక మంచి జీతం వస్తున్నా కూడా నెల చివర్లో డబ్బులు మిగలడం కష్టమే. ఒక అదనపు ఆదాయం ఉంటే ఈ ఖర్చుల భారం కొంచెం తగ్గుతుంది. మూడోది భవిష్యత్తు గురించిన ఆలోచనలు. అందరికీ కొన్ని కలలు ఉంటాయి. సొంత ఇల్లు కొనుక్కోవడం, పిల్లలకి మంచి చదువు చెప్పించడం, ప్రపంచం చూడటం ఇలాంటి ఎన్నో కోరికలు ఉంటాయి. కేవలం వచ్చే జీతంతో ఇవన్నీ నెరవేర్చుకోవడం చాలా కష్టం. అందుకే చాలామంది ఒక అదనపు ఆదాయం ఉంటే తమ భవిష్యత్తుని మరింత మెరుగుపరుచుకోవచ్చని అనుకుంటారు. నాలుగోది పెట్టుబడి. చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగులకు డబ్బు ఎలా పెట్టుబడి పెట్టాలో తెలుసు. స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ లేదా ఇతర పెట్టుబడి మార్గాల ద్వారా తమ డబ్బుని పెంచుకోవాలని చూస్తారు. దీనికి కూడా ఒక అదనపు ఆదాయం ఉపయోగపడుతుంది. ఐదోది నైపుణ్యాలు మరియు ఆసక్తులు. చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగులకు వారి ఉద్యోగంతో పాటు ఇతర నైపుణ్యాలు లేదా ఆసక్తులు ఉంటాయి. కొందరు మంచి ఫోటోగ్రాఫర్లు కావచ్చు, కొందరు మంచి వంట మనుషులు కావచ్చు, లేదా కొందరికి ఏదైనా ఒక విషయం మీద మంచి పట్టు ఉండొచ్చు. వీళ్లు తమ నైపుణ్యాలను లేదా ఆసక్తులను ఉపయోగించి అదనపు ఆదాయం పొందాలని చూస్తారు. ఇది వారికి ఒక సంతృప్తిని కూడా ఇస్తుంది. ఆరోది ఆర్థిక స్వాతంత్ర్యం. ఎవరికీ ఎప్పుడూ ఇతరుల మీద ఆధారపడాలని ఉండదు. ఆర్థికంగా స్వతంత్రంగా ఉంటే మనకు కావలసిన నిర్ణయాలు మనం తీసుకోగలుగుతాం. ఒక అదనపు ఆదాయం ఈ ఆర్థిక స్వాతంత్ర్యాన్నిస్తుంది. చివరగా ఒక విషయం చెప్పాలి. అందరూ సాఫ్ట్వేర్ ఉద్యోగులు సెకండరీ ఇన్కమ్ కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ చాలామంది పైన చెప్పిన కారణాల వల్ల ఆలోచిస్తూ ఉంటారు.
ఇది వారి భద్రత కోసం, మంచి భవిష్యత్తు కోసం చేసే ప్రయత్నమే. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకో మంచి టాపిక్తో కలుద్దాం. ధన్యవాదాలు.